iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ అవినాష్. గత 2-3 రోజులుగా రెండు చేదు వార్తలు వినడం జరిగింది నా కొలీగ్స్కి సంబంధించి. నా తోటి నటీనటులు pavithra jayaram అండ్ chandu. వెల్, chandu నేను వర్క్ చేయలేదు కానీ, బట్ బయట ఛానల్ ఈవెంట్స్లో కానీ బయట ఈవెంట్స్లో కానీ చాలాసార్లు కలవడం, మాట్లాడడం అయితే జరిగింది. Is quite well known to me. But pavithraతో నేను కలిసి వర్క్ చేశాను. pavithra అండ్ నేను స్వర్ణ ప్యాలెస్ అని ఒక సీరియల్లో మేము ఇద్దరం కలిసి వర్క్ చేయడం జరిగింది. So very organized woman and very professional. చాలా చక్కటి ఆర్టిస్ట్ తను, మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండ్ వెరీ ఫ్రెండ్లీ. సెట్లో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. ఇంటి దగ్గర నుంచి ఏదో ఒకటి చేసుకొని వచ్చి లంచ్ టైంలో మేమందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం, జోకులు వేసుకునేవాళ్ళం. చాలా చక్కగా ఉండింది మా ప్రయాణం ఆ సీరియల్ మటుకు. So apart from that also, like అప్పుడప్పుడు సోషల్ నెట్వర్కింగ్లో ఇంటరాక్ట్ అవుతూ ఉండడం, మంచి చెడులు కనుక్కోవడం. It was very normal. I mean, it was very nice and like comfortable friendship మా మధ్య. But it was very unfortunate to know that like road accident, ఏదన్నా ఆరోగ్య సమస్య వస్తే అది వేరే విషయం, కానీ రోడ్ యాక్సిడెంట్ అనేది చాలా అన్ఫార్చునేట్ అనిపిస్తుంది నాకు. సో రోడ్ యాక్సిడెంట్లో తను కాలం చేయడం అండ్ ఆ డిప్రెషన్తో chandu సూసైడ్ అటెంప్ట్ చేయడం, I feel that's true love. అంటే they had a very beautiful bonding in between them అనిపిస్తుంది. లేకపోతే ఎవరు కూడా అంత ఎక్స్ట్రీమ్ స్టెప్ అయితే తీసుకోరు. But still all I can say is Pavithra and Chandu, may your pure souls rest in heavenly peace. I'll definitely miss good souls like you.